Welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్నాము మళ్ళీ మరొకసారి స్పెషల్ పండగ స్పెషల్ ఐటమ్స్. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్స్ లో మొత్తం కూడా ఆఫర్ రేట్లో ఉంటాయండి. మొత్తం కూడా క్యాట్లాగ్స్, అది కూడా ఆఫర్ రేట్లో దసరా స్పెషల్ వీడియో. సో ఈ రోజు దసరా స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవరైనా కొత్తగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా షాప్కి రావాలనుకుంటే, సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు దసరా స్పెషల్ వీడియోలో క్యాట్లాగ్స్ పై ఎంత తగ్గిస్తున్నాము, ఏం ఆఫర్ ఇస్తున్నాము అన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ చూద్దాము. చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నిన్న ఐటమ్ కూడా ఎవరు బుక్ చేసుకోవద్దు, అవైతే అయిపోయినాయి. ఈ రోజు special video, special collection watch చేద్దాం. స్పెషల్ వీడియో చెప్పాను కదా, సో క్యాట్లాగ్స్ అన్ని కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. So first item so first item చూడండి, మొత్తం శారీ అంతా కూడా స్పెషల్గా ఇది డిజిటల్ లీవ్స్ అంటారండి. మొత్తం శారీ అంతా కూడా డిజిటల్ లీవ్స్ వస్తుంది. మళ్ళీ బార్డర్ అంతా కూడా కంప్లీట్గా హెవీ గోల్డ్ ఫాయిల్లో వస్తుంది. సో దీనికి ఒక స్పెషల్ ఉందండి. సో ఆ స్పెషలే పళ్ళు. పళ్ళు అయితే చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రతిదీ కూడా శారీ ఫోటో వస్తుంది, కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో ఈరోజు రీసెల్లర్స్కి మొత్తం కూడా పండగలాగా ఉంటుంది, దసరా పండగలాగా. ఎందుకంటే ఈరోజు మనం చూపించే క్యాటలాగ్స్ కానీ చూపించే వెరైటీస్ కానీ సో అంత స్పెషల్గా ఉంటాయి. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి, పళ్ళు చూడండి. సో చాలా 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 స్పెషల్ పళ్ళు. ఐటమ్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా కంటిన్యూ వస్తుంది. పళ్ళు చూపించాము ఒకసారి మొత్తం కూడా క్లారిటీగా. సో డిఫరెంట్ పళ్ళు అనేది డిజైన్ చేశాడు శారీకి, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఎనిమిది కలర్ బ్యూటిఫుల్ మ్యాచింగ్ అండి. మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్తో వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో ఒకసారి బ్లౌజ్ కూడా మనం వాచ్ చేద్దాం. బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ అండి, చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం చూద్దాం. కలర్స్ మ్యాచింగ్ కూడా మొత్తం మెయిన్ కలర్స్ మ్యాచింగ్ అండి. అంత ఐటమ్ అంతా కూడా చూడండి. ఎనిమిది రంగులు కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. నెక్స్ట్ బ్లాక్, ప్రతిదీ కూడా క్యాట్లాగ్ వస్తుందండి, ఫోటో కాంబోలో వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ ధరలకు కొని మోసపోవద్దు. అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలు ఖచ్చితంగా దొరుకుతాయి మన దగ్గర నుంచి అయితే మీకు. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ అండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో ఎనిమిది రంగులు కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. సో నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో ఈ ఆఫర్ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ నోట్ చేసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ దసరా కానుకగా పండగే పండగ చేసుకోండి మన ఐటమ్స్. సూపర్ అంటే సూపర్ ఫాస్ట్ మూవింగ్ అవుతుంది. లేటెస్ట్ ఐటమ్స్ వచ్చేసినాయి, కొత్త కొత్త క్యాటలాగ్స్ వచ్చేసినాయి, అన్ని కూడా ఆఫర్ రేట్లో వచ్చేసినాయి. నెక్స్ట్ మరొక ఐటమ్ సూపర్ కలెక్షన్ చూడండి, చాలా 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 సూపర్గా ఉంటుంది.
మొత్తం శారీ మొత్తం కూడా మళ్ళీ సాటిన్ బార్డర్ వస్తుందండి. స్పెషల్గా చాలా గమనించండి, సాటిన్ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్. సో అందరూ చెప్తూనే ఉంటారు మా దగ్గర రేట్ తక్కువ, మా దగ్గర కొత్త డిజైన్స్ అని. సో అది తప్పదు, ఎవరైనా చెప్పుకోవాల్సిందే. కానీ మీరు వీడియోస్ చూస్తారు కాబట్టి మీకు అర్థమైపోతుంది ఎవరి దగ్గర కొత్త డిజైన్ ఉంది, ఎవరి దగ్గర తక్కువ రేట్లు ఉన్నాయి అనేది. సో మనమైతే ఇప్పుడు బ్యూటిఫుల్ కలెక్షన్ ఓపెన్ చేసేస్తున్నాను. సో ఈ ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది కూడా బ్యూటిఫుల్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ వస్తుందండి. ఐటమ్ అయితే అద్దరిపోతుంది. చాలా మంచి ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను ఈరోజు. అన్నీ కూడా పళ్ళు పళ్ళు చూడండి, పికాక్స్ వస్తాయి. పికాక్స్ చూపించు. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. కంప్లీట్గా సాటిన్ బార్డర్, కలర్స్ అయితే సూపర్ ఉంటాయండి. దీంట్లో అయితే మెయిన్ రంగులు వస్తాయి చూడండి. మొత్తం కూడా బ్లౌజ్ కూడా చూపిస్తా. మన అక్కా చెల్లెలందరికీ కూడా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నానండి, దసరా స్పెషల్ ఐటమ్. సో ఈ కలెక్షన్ చూస్తే, ఈ రేట్లు చూస్తే మీకు పండగే పండగలాగా ఉంటుంది. మొత్తం కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. సో ఇప్పుడైతే ఎనిమిది రంగుల మ్యాచింగ్ ఒకసారి వాచ్ చేద్దాము. ఎయిట్ ఎనిమిది రంగులు కూడా మొత్తం మెయిన్ రంగులు అండి, ఒక్క రంగు కూడా ఆగటానికి వీల్లేదు. నీకు కూడా స్పెషల్గా ఉంటాయి, మొత్తం బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది చూడండి. సో ఈ ఐటమ్ ఏం ప్రైస్లో దొరుకుతుంది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్గా అన్న దసరా ఆఫర్లో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను. చాలా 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 లెస్ ప్రైస్ అండి, కేవలం త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుంది, శారీ అంతా కూడా సాటిన్ పట్టాతో వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో నెక్స్ట్ మరో కలెక్షన్ కలెక్షన్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ అయితే టజిల్స్, టజిల్స్ అయితే సూపర్గా ఉంటాయండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ కూడా మస్తు రన్నింగ్ ఐటము, చాలా చాలా ఫ్యాన్సీ ఐటము, లేటెస్ట్ ఐటము. So చాలా మంది చెప్తున్నారు అన్న మన షాప్లో ఐటమ్స్ చాలా బాగున్నాయి, తీసుకెళ్ళంగానే మంచిగా సేల్ అయినాయి అన్న, మంచి లాభం వచ్చింది అంటున్నారు. సో హ్యాపీ, అలాంటి ఐటమ్స్ మీకు కంటిన్యూగా తెస్తూ ఉంటాను, మీరు కంటిన్యూగా షాపింగ్ చేయండి, మంచి మంచి లాభాలు అయితే పొందండి. ఓకేనా. నెక్స్ట్ మరొక కలెక్షన్, ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది చూడండి. యాక్చువల్గా ఈ ఐటమ్ వచ్చేసరికి జనరల్గా మీకు డల్ వస్తుంది, ఇది చాలా బ్రైట్గా ఉంటుంది చూడండి. ఈ డిజిటల్ ప్రింట్ అనేది జనరల్గా మీకు ఈ బాదిక్ అంటారు, షిబోరి అంటారు, మురుగా అంటారు. జనరల్గా మీరు చూసేవన్నీ కూడా చాలా డల్గా ఉంటాయి. ఇది చూడండి ఎంత బ్రైట్ లుకింగ్ ఉందో, శారీ అంతా కూడా చాలా స్పెషల్ లుకింగ్ ఉంది. చూపించమ్మా కిందకి, మొత్తం కూడా చాలా బ్రైట్ లుకింగ్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ ఉంటుంది చూడండి, శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ ఉంటుంది. సో ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్. సో రంగుల మ్యాచింగ్ అయితే అదిరిపోద్దండి, మామూలుగా ఉండదు. రంగుల మ్యాచింగ్ అయితే చాలా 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 స్పెషల్గా ఉంటుంది రంగుల మ్యాచింగ్ వచ్చేసరికి. సో ఒకసారి రంగులు చూద్దాం, అంతా కూడా స్పెషల్గా ఉంటాయండి రంగులన్నీ కూడా. మంచి కలర్స్ కాంబినేషన్స్, ఎనిమిది రంగులు కూడా సూపర్గా ఉంటాయి చూడండి. ఈరోజు నేను మీకు చూపించే ప్రతిదీ కూడా చూడండి, నాలుగు రంగులు నాలుగు రంగులు. ఈరోజు నేను చూపించే మీకు ప్రతిదీ కూడా, ప్రతి దాంట్లో కూడా ప్రతిదీ ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. చూడండి ఎనిమిది రంగులు సో చూసారు కదా ఎనిమిది రంగుల మ్యాచింగ్ చాలా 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 స్పెషల్గా ఉంది కదా. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఈ స్పెషల్ ఐటమ్స్ అన్ని మీకోసం చాలా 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 ప్రత్యేకమైన డిస్కౌంట్లో దసరా స్పెషల్గా ఇస్తున్నాను. సో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఇంకా చాలా చాలా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, చూసేద్దాం. సాటర్డే స్పెషల్ కాబట్టి వీడియో కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, ప్రైసెస్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వాళ్ళకి లెనిన్ కలెక్షన్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. లెనిన్ కలెక్షన్ సూపర్ అంటే సూపర్గా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి లెనిన్స్లో. మొత్తం శారీ అంతా కూడా ఇప్పుడు నేను ఈ రోజు వీడియోలో షేర్ చేసే అన్ని కూడా first quality first quality best quality items అయితే షేర్ చేస్తున్నాను. మొత్తం కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో లెనిన్ ఇష్టపడే వాళ్ళైతే, లెనిన్స్ అమ్మే వాళ్ళైతే ఈ క్యాటలాగ్ ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా చాలా ప్యూర్ లెనిన్ అండి. ఈరోజు నేను మీకు అందజేస్తుంది ప్యూర్ లెనిన్. ఫస్ట్ పళ్ళు బార్డర్ అంతా కూడా కంప్లీట్గా ఒకసారి డిజైన్ చూపించాము. బార్డర్ అంతా కూడా కంప్లీట్గా చాలా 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 స్పెషల్గా సిల్వర్ బార్డర్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. కానీ చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఫుల్లీ కాంట్రాస్ట్లో వస్తుంది చూడండి. శారీ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది డిజైన్ చూడండి, blouse fully contrast. So sari మొత్తం చూసారు కదా. ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ మోడల్స్ మనమైతే ఒకసారి చూద్దాం. ప్యూర్ లెనిన్ ఇష్టపడితే మటుకు అస్సలు వదిలిపెట్టుకోవద్దు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఎనిమిది రంగులు కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి, అన్నీ కూడా మెయిన్ రంగులే. సో ఈ స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి మంచి క్యాటలాగ్ బుక్లో వస్తుందండి ఐటమ్ అంతా కూడా మంచి క్యాటలాగ్లో వస్తుంది. ఇవన్నీ కూడా సెట్ వైజ్ తీసుకోవాలండి, మళ్ళీ హాఫ్ సెట్ ఇస్తారా రెండు చీరలు ఇస్తారా అడగద్దు. ఇవన్నీ కూడా కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళకి దసరా స్పెషల్ కింద ఇస్తున్న special offer, special item. So ఎవరు మళ్ళీ రెండు ఇస్తారా నాలుగు ఇస్తారా అడగద్దు, అన్ని సెట్ వైజే తీసుకోవాలి. సో ఈ ఐటమ్ ఇచ్చేస్తున్నా నేను ప్యూర్ లెనిన్, మీకు ఒరిజినల్ ఐటమ్, చాలా చాలా స్పెషల్ ప్రైస్ కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో గమనించారు కదా, కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ క్యాటలాగ్, ఎస్పెషల్లీ దసరా స్పెషల్గా మీకోసం అమ్ముకునే వాళ్ళకైతే పండగే పండగ. అలాంటి ధరల్లో అలాంటి డిజైన్స్ ఇస్తున్నాను, అసలు వదిలిపెట్టుకోవద్దు. సో నెక్స్ట్ కలెక్షన్ ఇంకా చాలా చాలా ఐటమ్స్ రెడీగా ఉన్నాయి, చూసేద్దాం. సో చూడండి శారీ మొత్తం కూడా. సో ఈ స్పెషల్ కలెక్షన్ అయితే కేవలం మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్. బ్లౌజ్ చూడండి ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం దీంట్లో ఎన్ని రంగుల మ్యాచింగ్ ఉంది, ఏం ప్రైస్ పడుతుంది, ఈ ఆఫర్లో ఏం ప్రైస్కి దొరుకుతుంది అన్నీ కూడా మీకు ఒకసారి చూపించేస్తున్నాను. సో ఆరు రంగుల మ్యాచింగ్ అండి అవైలబుల్ ఉంది చూడండి. రంగుల మ్యాచింగ్ అయితే మస్తు ఉంటుంది, ఆరు రంగులు కూడా అదిరిపోయే రంగులు వస్తాయి ఈ ఐటెంలో వచ్చేసరికి. సో ప్రతి ఐటెం కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి, ఫోటో వస్తుంది, క్యాటలాగ్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ స్పెషల్ ఈ ఐటెం వచ్చేసరికి నెక్స్ట్ మొత్తం కూడా స్పెషల్ క్యాటలాగ్లో వస్తుందండి. ప్రతిదీ కూడా బాక్స్ ప్యాకింగ్ కవర్లో వస్తుంది. కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. So heavy design, heavy cloth, మళ్ళీ కూడా కటింగ్ సిక్స్ థర్టీ కటింగ్స్ వస్తాయండి. చాలా పెద్ద చీరలు వస్తాయి. హ్యాపీగా ఎంత లావున్నా సరిపోతుంది. చాలా చాలా స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డైలీ అప్డేట్స్ అయితే మీకు డైలీ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో ఎవరైనా షాప్కి రావాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అట్లాగే మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టవల్స్, లుంగీస్, ఇంకా క్యాట్లాగ్ శారీస్, ఇంకా ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, tops, leggings, inner wear, western wear, jeggings మొత్తం కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో ఇలాంటి అప్డేట్స్ మీరు డైలీ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది, చూసేద్దాం. హెవీ జార్జెట్, హెవీ షిమ్మర్ రెండు కలిపితే ఒక కొత్త డిజైన్, అదే ఈ డిజైన్. ప్యూర్ హెవీ జార్జెట్ ఉంటుంది, ప్యూర్ హెవీ షిమ్మర్ ఉంటుంది. ఈ రెండు కలిపి మళ్ళీ సిక్స్ థర్టీ కటింగ్స్ వస్తే సూపర్ కదా, ఐటమ్ మస్తు ఉంటుంది కదా. సో అలాంటి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. So super collection, super items ఇవన్నీ కూడా ఛాన్స్ ప్రైసెస్ అండి. ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్. పళ్ళు మొత్తం కూడా మెత్తగా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా ఒరిజినల్ శారీస్ అన్నమాట కూడా. సో డిజైన్ చూడండి, ఇంతవరకు మీరు ఎప్పుడు చూడని ఒక సరికొత్త డిజైన్, చాలా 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 సూపర్గా ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది.
అయితే ఇది ఫ్లవర్స్ కావాలి.
ఇది శారీ మొత్తం కూడా బ్లౌజ్ కూడా ఫుల్ అండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. స్పెషల్లీ సిక్స్ థర్టీ కటింగ్స్తో మిమ్మల్ని సూపర్ లాభాలు తెచ్చి పెడతాకి మరొక ఐటమ్ రెడీ అయిపోయింది. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. చాలా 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 హెవీగా ఉంటుంది. చాలా లేటెస్ట్ ఐటమ్, దసరా స్పెషల్స్ అండి. అంటే హెవీ వర్క్స్, పట్టు శారీస్ చూపించట్లేదు అనుకోవద్దు, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చక్కగా స్టోర్ విజిట్ చేస్తే అవి కూడా చూసుకోవచ్చు. కానీ ఎక్కువ దసరా స్పెషల్ కాబట్టి ఇట్లా ఈ ఫ్యాన్సీ టైప్ అయితే మీకు కంపల్సరీగా పట్టు వీడియో, నెక్స్ట్ వచ్చేసి లంగా ఓణీలు స్పెషల్స్ అవన్నీ అందిస్తాను. కొంచెం ఈ టైప్ ఆఫ్ క్రేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఎందుకంటే సాటర్డే స్పెషల్ ఉంటుంది కాబట్టి డిజైన్స్ అన్ని కూడా, మోడల్స్ అన్ని కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. నెక్స్ట్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ అండి, ఎనిమిది రంగులు కూడా సూపర్గా ఉంటాయి. చూడండి, ప్రతిదీ కూడా ఫోటో వస్తుంది, ప్రతిదీ కూడా ఇట్లా ఫోటో వస్తుంది. చూడండి, నెక్స్ట్ క్యాటలాగ్స్ కూడా వస్తుంది మీకు. ప్రతి ఐటెంలో కూడా ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో ఈ స్పెషల్ ఐటమ్ నేను మీకు ఇస్తున్న special price, special chance item కేవలం ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, beautiful collection, six thirty cutting తో జార్జెట్ షిమ్మర్ రెండు మిక్సింగ్, అదిరిపోయే కలెక్షన్, అదిరిపోయే ప్రైస్, కేవలం నాలుగు వందల ఛాన్స్ ప్రైస్ కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్, సూపర్ కలెక్షన్ అండి. శారీ అంతా కూడా ఫుల్ సిరోస్కా స్టోన్ వస్తుంది, స్పెషల్ రిబ్బన్ వర్క్ తో వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను, సూపర్ కలెక్షన్ ఇస్తున్నాను, సూపర్ కలర్స్ ఇస్తున్నాను. సో ఒకసారి శారీ అంతా చూద్దాం మనం.
శారీ అంతా కూడా ఫుల్ అంటే ఫుల్ కంటిన్యూగా ఫుల్ స్టోన్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. దీంట్లో వచ్చేసరికి కొంచెం తక్కువ క్లాత్ లో కూడా వస్తాయి. నేనైతే మీకు ఈరోజు అన్ని శారీస్ కూడా ఫస్ట్ క్వాలిటీ అనేది షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ లో ఉంటుంది. దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. ఆ బ్లౌజ్ చూద్దాం ఒకసారి. దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా మంచి సూపర్ వర్క్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో సూపర్ వర్క్ అండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో కలర్స్ మ్యాచింగ్ ఆరు రంగులు కూడా అదిరిపోతాయండి. మంచి కలర్స్ మ్యాచింగ్తో అయితే ఇది అవైలబుల్గా ఉంది. చూడండి, ఆరు రంగులు కూడా స్పెషల్. శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వస్తుందండి కంప్లీట్గా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా శారీ అంతా కూడా కంప్లీట్. బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది. సో ఈ స్పెషల్ ఐటమ్ చెప్పాను కదా, ఈ రోజు మీకు చూపించే అన్ని కూడా ప్రతిదీ కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న సూపర్ ప్రైస్ కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ కలెక్షన్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. గమనించండి, శారీ అంత స్టోన్ ఉంటుంది, రిబ్బన్ వర్క్ స్పెషల్ ఉంటుంది. సో నెక్స్ట్ మరో కలెక్షన్, మంచి హెవీ డోలాలో స్పెషల్ డిజైన్. చాలా మంది డోలాలో స్పెషల్ డిజైన్ చూపించాను అంటున్నారు. సో ఈ రోజు వచ్చేసింది డోలాలో ఒక స్పెషల్ డిజైన్, అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో. ఫస్ట్ అయితే బ్లౌజ్ అండి, ఇది ఎండింగ్లో మీరు చూసేదైతే బ్లౌజ్. బార్డర్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఐటమ్ అంతా కూడా. నెక్స్ట్ పళ్ళు, శారీ అంతా కూడా ఇట్లా డిఫరెంట్ డిజిటల్ లీవ్స్తో వస్తుంది. బార్డర్ చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కంప్లీట్ లైట్ వెయిట్ అండి. డోలాలో చాలా latest design, latest fabric item అయితే సూపర్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తా, ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందో ఈ ఐటెంలో. మంచి రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉందండి. ఎనిమిది రంగులు కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి. మొత్తం ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఐటమ్ కూడా మస్తు ఉంటుంది. Super hit design, super hit item. చాలా చాలా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నానండి. ఐటమ్ వచ్చేసరికి కేవలం three double nine. So heavy డోలాలో ఇమిటేషన్లోనే మీకు ఒక క్యాట్లాగ్లో ఇమిటేషన్లో వచ్చింది ఆ రేట్లో. నేను ప్యూర్ ఒరిజినల్ డోలాలో ప్యూర్లో మళ్ళీ బార్డర్ కూడా హెవీలో కేవలం three double nine special item కింద మీకు ఇస్తున్నాను. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఈ స్పెషల్ డోలా ఐటమ్ మీకు వస్తుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూడండి, లేటెస్ట్ ఐటమ్ జిమ్మిచూలో continue full stone work, full real mirror work. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మొత్తం కూడా స్పెషల్గా డబుల్ షేడ్లో వస్తుంది. మొత్తం కూడా కట్ వర్క్, రియల్ మిర్రర్ వర్క్తో వస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ కూడా మంచి కాన్సెప్ట్తో వస్తుంది. దగ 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 మెరిసిపోయింది. ఈ దసరా ఫెస్టివల్కి అయితే చాలా చాలా స్పెషల్ ఐటమ్, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, శారీ మొత్తం కూడా కంటిన్యూగా వస్తుంది. చూపించమ్మా, top to bottom, last starting to ending మొత్తం కూడా సూపర్గా ఉంటుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్ అయినండి, ఎందుకంటే బ్లౌజ్ కూడా కంప్లీట్గా డబల్ షేడ్లో ఫుల్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా వస్తుంది. సో రంగుల మ్యాచింగ్ అయితే అసలు సరికొత్త మ్యాచింగ్, ఇప్పటి వరకు రాని ఒక సరికొత్త మ్యాచింగ్లో రంగుల మ్యాచింగ్ వచ్చినాయి. ఇలా ఓపెన్ చేస్తే మీకు రంగులు కూడా అర్థమవుతాయి.
మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అద్రిపోద్ది. కలర్స్ మ్యాచింగ్ ఈ మామూలుగా ఉండవు. స్పెషల్ కలర్స్ మ్యాచింగ్తో మొత్తం ఆరు రంగుల మ్యాచింగ్ అండి. మొత్తం కూడా సిక్స్ మ్యాచింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా కంప్లీట్గా హెవీ వస్తుంది. సో కొత్త వెరైటీ, కొత్త మోడలు, అది కూడా మళ్ళీ మీకు ఆఫర్ ఐటమ్, అది కూడా మళ్ళీ మీకు ఆఫర్ ఐటమ్. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు అమ్ముకునే వాళ్ళైతే చూడండి, మొత్తం శారీ అంతా కూడా డబుల్ షేడ్తో వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుందండి. సో ఈ స్పెషల్ కలెక్షన్ నేను మీకు ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ కేవలం సెవెన్ డబల్ నైన్, కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు వదిలిపెట్టుకోవద్దు. అన్నీ కూడా chance collections, chance items, chance prices. So ఇలాంటివి ఇంకా మరిన్ని ఇంకా ఇంకా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే మీకు వస్తాయి. లేదు షాప్ విజిట్ చేయాలి, చక్కగా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ ఐటమ్స్తో, స్పెషల్ కలెక్షన్తో, దసరా స్పెషల్స్ కదా, చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ వచ్చే వస్తున్నాయి, అయిపోతే అయిపోతున్నాయి. చాలా ఫాస్ట్గా షాప్కి అయితే రండి, చాలా ఫాస్ట్గా పర్చేజ్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా అమ్మేసి మంచి లాభాలు అయితే పొందేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.